నమస్కారం, మానస న్యూస్కి స్వాగతం. జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలం కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలి. తహసీల్దార్కు వినతి పత్రం అందజేసిన బీజేపీ శ్రేణులు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు రైతులకు ప్రజలకు ఇచ్చిన హామీలను వెంటనే అందజేయాలని డిమాండ్ చేస్తూ బీజేపీ శ్రేణులు తహసీల్దార్ శ్వేతకు వినతి పత్రం అందజేశారు. మండల కేంద్రంలో బీజేపీ భూపాలపల్లి జిల్లా కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడు పొలసాని తిరుపతిరావు ఆధ్వర్యంలో రేగొండ తహసీల్దార్ కార్యాలయానికి రైతులు నాయకులతో తరలివెళ్లి డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు.
మాతా కీ జై! బీజేపీ జై! బీజేపీ.
రైతుల పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఇచ్చినటువంటి హామీలనే అమలు చేయమంటాను, మేమేం కొత్తగా అడుగుతలేం. 7,500 రూపాయలు ఎకరా ఒక కంటికి రైతులకు రైతు భరోసా నిధులను అమలు చేస్తున్నాను అడుగుతారు.
రెడ్డి గారి సూచన మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కిసాన్ మోర్చా, బీజేపీ కిసాన్ మోర్చా తరపున అన్ని మండలాల్లో అలాగనే మన జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం ముందు దాన్ని మన మెమోరాండాలు ఇవ్వడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశము రైతులకు ఇచ్చినటువంటి ఈ తెలంగాణ గవర్నమెంటు, రాష్ట్ర ప్రభుత్వం అయినట్టు కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చినటువంటి హామీలు ఏది కానీ పూర్తిగా కంప్లీట్ చేయకుండా మేము ఈ పని చేసినాము, కంప్లీట్ చేసినాము, మా పని అయిపోయింది అని చెప్పి ప్రజలను దగాకోరు చేసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి హామీలు ఇప్పటి వరకు పూర్తి చేయకుండా వెళ్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రజల దగ్గరికి మేము వారి అన్యాయాలను, దోపిడీని ప్రజలకు చేస్తున్నటువంటి, రైతులకు చేస్తున్నటువంటి విషయాల మీద ప్రజలను మేము ఇంప్లిమెంట్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వము మీద మేము రాష్ట్ర శాఖ ఇచ్చినటువంటి ఈ కార్యక్రమాలు ప్రజలలో తీసుకుపోయి చాలా విషయాలు చెప్పడం జరుగుతుంది. అలాగనే వాళ్ళు చెప్పినటువంటి రైతు భరోసా కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, రైతు కూలీలకు ఇవ్వాల్సినటువంటి 12,000 కానీ ఇవి అన్నీ కూడా వాళ్ళు పూర్తిగా కంప్లీట్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికంటే ముందు వరంగల్ డిక్లరేషన్ ద్వారా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉండబడినటువంటి రైతులందరికీ కూడా ఏకకాలంలో 2 లక్షల రుణాలను మాఫీ చేస్తున్నా చెప్పినటువంటి యొక్క రాష్ట్ర ప్రభుత్వము డిసెంబర్ 9వ తారీఖున మొదటి సంతకం పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉండబడినటువంటి రైతులందరికీ రుణమాఫీని చేస్తామని చెప్పినటువంటి యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఆ యొక్క దాన్ని అమలు చేయడం లోపల రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. ఎందుకంటే ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత 32 లక్షల మంది అంటే 32,000 కోట్ల రూపాయలు రైతు రుణమాఫీకి అవసరం పడతాయని చెప్పినటువంటి యొక్క రాష్ట్ర ప్రభుత్వం, అంటే అధికారిక లెక్కల ప్రకారమే తెలంగాణ రాష్ట్రంలో ఉండబట్టినటువంటి 2 లక్షల బాకీలు బ్యాంకులలో రైతులు కలిగినటువంటి రైతులందరికీ 32,000 కోట్ల బడ్జెట్ అవసరం పడుతుంది. తప్పకుండా మేము రాష్ట్ర ప్రభుత్వము మేము దీన్ని అమలు చేస్తామని చెప్పినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి ఇప్పటి వరకు 2 లక్షల పైన ఉండబడినటువంటి ఏ ఒక్క రైతుకు కూడా 2 లక్షల లోపు 2 లక్షల రుణ బాకీ ఉండబడినటువంటి రైతుకు కూడా ఇప్పటి వరకు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఆ యొక్క రుణమాఫీని అమలు చేయలేదు. మరి 32,000 కోట్ల రూపాయల బడ్జెట్లో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కేవలము 23,700 కోట్ల రూపాయలను మాత్రమే ఈరోజు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం రుణాలను మాఫీ చేసింది. అంటే 42 లక్షల మంది రైతులుంటే ఇప్పటి వరకు 23 లక్షల సుమారుగా 50,000 మందికి మాత్రమే రుణమాఫీ జరిగింది. దీన్ని తప్పకుండా 2 లక్షల పైన నిబంధన ఏదైతే ఉందో దానికి సంబంధం లేకుండా బేషరతుగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి విడనాడి రైతులకు రుణమాఫీ చేయాలి. ఆ తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో పెట్టినటువంటి 7,500 రూపాయల రైతు భరోసా ఏదైతే ఉందో దాన్ని బేషరతుగా మీరిచ్చినటువంటి మాట ప్రకారం దీన్ని అమలు చేయాలి. ఎందుకంటే గతంలో ఒక 2 దఫాలుగా ఇవ్వాల్సినటువంటి రైతు భరోసా ఏదైతే ఉందో ఆ యొక్క రైతు భరోసా నిధులు ఇప్పటికే సుమారుగా అంటే 20,000 పైన రూపాయల 20,000 రూపాయల పైన ఇవ్వాల్సినటువంటి రైతు భరోసా ఏదైతే ఉందో దాని యొక్క మీ యొక్క రాష్ట్ర మొండి ప్రభుత్వము రైతులకు మోసం చేసినటువంటి పరిస్థితి. ఈరోజు మీరు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయమని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తప్పకుండా 7,500 రూపాయలు అమలు చేయాల్సిందే. మీరు కౌలు రైతులకు కూడా రైతు భరోసాను వర్తింపజేస్తూ ఉన్నారు. కూలీలకు కూడా ఏదైతే 12,000 రూపాయలు అమలు చేస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ఏదైతే ఉందో రైతులకు అనేక విపత్తుల ద్వారా మరి నష్టం జరిగి పంట నష్టపోయినటువంటి రైతులకు ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ఏదైతే ఉందో దాన్ని మరి కేంద్ర ప్రభుత్వము చాలా ప్రతిష్టాత్మకంగా దేశవ్యాప్తంగా అమలు చేసినటువంటి పరిస్థితి ఈరోజు దేశంలో అమలవుతూ ఉంది. కానీ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సర కాలం గడిచినప్పటికీ కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి ఎక్కడ మంచి పేరు వస్తుంది అన్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతోటి మరి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన యొక్క పథకాన్ని అమలు చేస్తలేదు. దీన్ని కూడా వెంటనే అమలు చేయాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ద్వారా భారతీయ కిసాన్ మోర్చా మరి ఏదైతే ఉందో రాష్ట్ర మా అధ్యక్షులు ఇచ్చినటువంటి పిలుపు మేరకు మేము రైతుల పక్షాన తప్పకుండా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క ఇచ్చినటువంటి హామీలను అమలు చేయకపోతే తప్పకుండా గ్రామాల వారీగా రైతు రుణమాఫీ కానటువంటి రైతులను అందరినీ సేకరించి తప్పకుండా మరి ఆందోళన చేస్తా ఉన్నటువంటి విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం పక్షాన మన